రాష్ట్ర ప్రజలందరికీ తాను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి సంక్షేమ పాలన అందిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలందరి ఆశీర్వాదంతో మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ 40 మంది వేద పండితులతో కొడవలూరు మండలం నార్తురాజుపాలెంలో నిర్వహిస్తున్న శ్రీ నారికేల సహిత రసలింగేశ్వర మహారుద్రాభిషేకం సుదర్శన యాగంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రతి ఒక్క నాయకులు కూడా
మా బాబు ప్రారంభిస్తున్నాడు.
పేదవాళ్ళు వాళ్ళ హక్కు వాళ్ళ చేతుల్లో వచ్చాయి కాబట్టి, అందుకు ప్రజలందరూ తిన్నారు కాబట్టి తప్పకుండా ఈసారి మాత్రం నెల్లూరు జిల్లా నుంచి 10కి 10 వస్తాయి.
ఉన్నటువంటి వారందరూ కూడా దర్శనానంతరం ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాము. చాలా మంది అతిథులు వస్తున్నారు, ఎవరికి అసౌకర్యం కలగకూడదు కాబట్టి దయచేసి దర్శనం చేసి.